సంక్రాంతి వేళ తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు సంక్రాంతి వేళ డిఏ పెంపు.
యూ బాగుందా బొక్కు? ఎలా ఉంది?
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంపు అయితే చేయడం అయితే జరిగిందనమాట.
అలాగా సూపర్. వీడియో
సంక్రాంతి వేళ ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ సర్కార్ శుభవార్త చెప్పింది.
ఈ మూడేళ్ళు.
డిఏను 3.64% పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది.
సూపర్, బాగుందా?
పెరిగిన డిఏ 2024 జూలై 1 నుంచి వర్తించనుంది.
మళ్ళీ
జనవరి నెల వేతనంతో పెరిగిన డిఏను ప్రభుత్వం ఫిబ్రవరి 1న చెల్లించనుంది.
మరి ఉయ్యకో బొక్క ఉయ్యకో అలాగా.
2023 జూలై 1 నుండి గత ఏడాది డిసెంబర్ 31 వరకు ఉన్న డిఏ బకాయిలను జీపీఎఫ్ ఖాతాలో జమ చేయనుందన్నమాట.
సారీ, ఏం చూసుకోలేదు.
సో ఈ విధంగా మనం చూసుకుంటే తెలంగాణ సర్కార్ సంక్రాంతి కానుక అయితే ప్రకటించింది. ఎట్టకేలకు ఉద్యోగులకు సంబంధించి డిఏ అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి 2024 జూలై 1 నుంచి అయితే వర్తించనుందని క్లియర్గా చెప్పడం అయితే జరిగింది.
పువ్వులు ఉన్నాయి. ఇది నువ్వు, ఇది రాచి, ఇది డాడీ, ఇది నేను.
సో 3.64% పెంచారనమాట. 3.64% పెంచి డిఏ అయితే విడుదలైతే చేయడం జరిగింది.
పెట్టేసుకున్నావా?
ఇది మనకు ప్రజెంట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
మళ్ళీ అంటారంట పెట్టేసుకున్నావు అంటారంట మళ్ళీ.